ఆలోచనను పొంద పెడితే వచ్చే నెల కింద ఇంత అంటే ఎంత ఎంత అమ్మా ఎంత రేపు ఎంత ఇంత అంటే ఎంత గట్టిగేసే పూలి కేసీఆర్ కింపియాలి నాలుగు వేలు వచ్చే నెల నుంచి మా పెద్దమ్మలకు ప్రతి నెల పింఛను నాలుగు వేల రూపాయలు తమ్ముడు నమం ఏ ఇను అరే ఇను నేను చెప్పాను ఇది వినాడు వినా వినా ఎందుకంటే ఆ మాట ఎన్నికల ప్రచారంలో ఉన్నాడు నవంబర్ ఈ నెలలో రెండు వందలు వస్తున్నాయి అంటే నవంబర్ రెండు వేలు వస్తున్నాయి వచ్చే నెలలో నాలుగు వందలు రెండు వందలు రెండు వేలు అన్నాడు కలిపి నాలుగు డిసెంబర్ అన్నాడు తమ్ముడు నేను ఒక విషయం చెప్తున్నాను నేను తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు గురించి పోరాటం చేస్తున్నా కదా ఇక్కడ ఒప్పించి నేను నేను ఆయన గురించి నేను మాట్లాడుతాను చెప్పాను ఇప్పుడు ఆయన ఆయనను ఆయనను ఓడించమంటే ఓడించింది కదా అనుకుందాం ఇప్పుడు మీ దృష్టి తీసుకొస్తున్నా నేను చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఒప్పించా పెన్షన్ ముందు ఎన్నికలు జరిగింది ఎక్కడా ఇక్కడ ఎన్నికలు ఎక్కడ జరిగినాయి అక్కడ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఇక్కడ అధికారంకి వచ్చిండు నవంబర్లో హామీ ఇచ్చిండు డిసెంబర్లో ఇస్తామన్నాడు అక్కడ రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అధికారంకి వచ్చిండు నేను ఆయన ఏప్రిల్ లో కలిసిన ఎవరిని చంద్రబాబు నాయుడు గారిని ఏప్రిల్ లో కలిసిన పెన్షన్లు పెంచమని నేను కోరినా రెండు వేలు నాలుగు వేలు వృద్ధుల కోసం కోరిన మూడు వేలు ఆరు వేలు ఏపీ కోసం కోరినా ఆ కోరిన తర్వాత ఆయన హామీ ఇచ్చిండు అధికారం వచ్చిండు అధికారం వచ్చింది జూన్ లో ఆయన ఎప్పటి నుంచి అమలు చేస్తున్నాడు జూన్ నుంచి కాదు జూలై కాదు ఏప్రిల్ లో ఏ హామీ ఇచ్చిండు ఏప్రిల్ నెల నుంచి వర్తింపజేసి పెన్షన్ ఇస్తున్నాడు పెన్షన్ పెరిగిన ఇస్తున్నాడు అంటే ఏప్రిల్ మే జూన్ కలిపి మూడు నెలలు ఇచ్చిండు ఏదో విధంగా ఇస్తేనే ఉన్నాడు ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఎంత అమలు జరుగుతుంది నాలుగు వేల పెన్షన్ వృద్ధుల విధంగా అమలు జరుగుతున్నది ఆరు వేల పెన్షన్ నువ్వు అమలు జరుగుతున్నది అరే రెండు వేల ఇరవై నాలుగు జూన్ లో వచ్చిన వాళ్ళు అమలు చేస్తున్నారు కదా రెండు వేల ఇరవై మూడు నవంబర్ లో మాటించి డిసెంబర్ లో అధికారం వస్తే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ అయిపోయి ఇరవై ఐదు డిసెంబర్ అయిపోయి ఇరవై ఐదు మళ్ళా ఏప్రిల్ దాకా వచ్చినా కూడా పదహారు నెలలు గడిచినా కూడా వాళ్ళ పెన్షన్ ఇవ్వకపోతే ఇంకోరి మీద పెట్టడం అయితే న్యాయం కాదని చెప్పి నేను భావించుకుంటున్నా ఎందుకంటే పెన్షన్లు పెంచమని అడిగే హక్కు ఇవరకు నాకు తెలియదు కానీ పెన్షన్ల కోసం మొదటించుకోట్లాడిన బిడ్డగా నా వంతు పాత్ర పోషించాలి కాబట్టి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా వచ్చే నెల పెన్షన్ ఆయన పెంచుతాడనేది తర్వాత వేసి కానీ భవిష్యత్తులో ఆయన పెంచకపోతే ఉన్న గద్దె దిగిపోయి రోజు మాత్రం తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాననేసి కూడా మర్చిపోద్దని సవినంగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో నేను ఏ బిడ్డగా పేదల కోసం ఏదైనా సమస్య మీద ఉద్యమం చేసినప్పుడు పేదల కోసం ఏదైనా సమస్య మీద ముందుకు వచ్చినప్పుడు మీరు అందరు అండదండలు అందించాల్సిందిగా నేను సభ్యులకు వ్యక్తం చేస్తూ అది ఉద్యమాలైనా అది రాజకీయ పోరాటమైనా నాకు వ్యక్తిగతం అంటూ ఏం లేదు ఏదైనా నా జాతి కోసం చేస్తా ఈ సమాజం కోసం చేస్తారు కాబట్టి జాతి కోసం సమాజం కోసం చేసే దాంట్లో అందరూ ఇప్పటి వరకు అండగా నిలబడ్డట్టుగానే భవిష్యత్తు నిర్ణయాలు భవిష్యత్తు పోరాటాలు కూడా మీరు అండగా నిలబడాలని చెప్పి నేను ఆశిస్తూ భవిష్యత్తులో చేసే పోరాటాలకి అండగా వాళ్ళు ఎవరైనా ఉంటే ఆత్మసాక్షిగా చేతులు ఎత్తాల్సిందిగా నేను కోరుతూ ఇక్కడి నుంచి బయలుదేరతాను ధన్యవాదాలు జై పూలే జై హింద్ర జై జీవా ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి